రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఉషశ్రీ గారి పురస్కార సభకి నమస్కారం. ఈ రోజున ఉషశ్రీ గారి వంటి వారు కనీసం ఒక 100 మంది అవసరం ఉన్నది సమాజానికి, ఒకరు కాదు. ఆనాడే ఉత్సాహంతోనూ కొంత తెలియనితనంతోనూ అతి తెలివితోనూ ఉషశ్రీ గారిని చిత్ర విచిత్రమైన ప్రశ్నలు వేస్తే ఆయన వాటికి చాలా చక్కగా వ్యంగ్యంగా సమాధానం చెబుతూ సత్యం చెప్పేవారు. ఆ ప్రశ్న వేసినటువంటి వాడు కూడా సరైనటువంటి దారికి వచ్చేటట్టుగా ఒక చొరక వేసి ఆయన తన మాటలతోనే దారికి తెచ్చేవాళ్ళు. అలా ఈ జాతి మీద ఉషశ్రీ గారు గొప్ప ముద్ర వేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి పౌరాణికుల్లో అంతకుముందు కూడా ఉన్నటువంటి మహాపౌరాణికులు మల్లా చంద్రశేఖర శాస్త్రి గారు. ఆయన బాణి, ఆయన విధానం అంతా సశాస్త్రీయం. ఈయన ఎంత సశాస్త్రీయమో అంత ఆధునికం, ఎంత ఆధునికమో అంత వ్యంగ్యం. వ్యంగ్యము చమత్కారంతో రామాయణ భారతాల్ని అలా చెప్పిన వారు అంతకు ముందు లేరు చరిత్రలో, ఆ తర్వాత లేరు మనకి తెలిసి. అది ఉషశ్రీ గారి ప్రత్యేకత. అలాగే దీనికి తోడు ఆయనకు ఉన్నటువంటి ఒక సమయపాలన, ఆ సమయ నిష్ఠ అనేటువంటిది ఆయన ఇంకా ఒక ప్రత్యేకమైనటువంటి స్థాయిలో నిలబెట్టింది. సమయపాలన అందరూ చేయలేరు. కాలము దాని విలువ తెలుసుకుని దానికి తగినట్టుగా ముఖ్యంగా సభల్లో మాట్లాడేటువంటి వారు చేయడానికి కొంచెం ఏదో కొంచెం ఇంకా చెప్పాలి, ఇంకా బోల్డంత జ్ఞానం ఉంటుంది ఎవరికి వాళ్ళకి ఇంకేదన్నా మాట్లాడాలని ఉంటుంది. అటువంటిది ఏమీ లేకుండా ఆ ఉన్న సమయంలోనే చెప్పటం ఆయన ప్రత్యేకత. నాకు కూడా ఆయనతో ప్రత్యక్షమైన పరిచయం ఉన్నది. విశ్వనాథ పావన శాస్త్రి గారు అంటే విశ్వనాథ సత్యనారాయణ గారి అబ్బాయి, ఆయన నేను ఉషశ్రీ గారు కూర్చుని మద్రాసులో అరుణా హోటల్లో చాలా వాళ్ళు వచ్చినప్పుడల్లా అక్కడ దిగేవాళ్ళు, కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం. ఇవాళ ఆయన లేరు ఈయన లేరు, నేను చెప్తే బాగుండదు అవన్నీ కనుక ఎందుకంటే ఉన్నవే కొన్ని మాత్రమే మనం చెప్పుకుంటే బాగుంటుంది. ఇక ఈ రోజున ఉషశ్రీ గారు వెళ్ళిపోయిన తర్వాత వారి కుమార్తెలు ఉషశ్రీ గారి పేరిట ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థని నెలకొల్పి ఆయన పేరిట ప్రతి సంవత్సరం పురస్కారం ఇవ్వటం అనేది అది ఈనాడు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇది ఆదర్శం, ఇది స్ఫూర్తినిచ్చే అంశం. తల్లిదండ్రులు బ్రతికుండగానే వాళ్ళని పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో మహనీయులు, మహానుభావులు, మహాకవులు, మహాపండితులకు కూడా ఇటువంటి స్థితి ఉన్నది. అంటే అందరూ అని కాదు, కొందరు పిల్లలు చూడనటువంటి పరిస్థితి ఉంది మహనీయులకు కూడా. కానీ ఆ తండ్రి గారి పేరిట పురస్కారాన్ని నెలకొల్పి దాన్ని ఒక ప్రత్యేకంగా దాన్ని అలా కొనసాగిస్తూ తీసుకొచ్చినందుకు తప్పకుండా వారి కుమార్తెల్ని, వారి అల్లుళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకనంటే భారతీయ ధర్మానికి ఇంత అనంతమైనటువంటి ఈ జ్ఞాన రాశికి ప్రధానమైనటువంటిది వెన్నెముక, దాని గుండె కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థలో దాన్ని ఏమాత్రం చెదురుబాటు వచ్చినా సరే దాన్ని సరిదిద్దేందుకే ఈ అనంతమైన సాహిత్యం. లేకపోతే రామాయణం, భారతం వీటి ప్రయోజనాలు ఏం లేవు. కుటుంబంలో విచ్ఛిన్నం కాకూడదు, కుటుంబంలో అందరూ కలిసి ఉండాలి. ఇద్దరు సవితి బిడ్డలైనా పంచపాండవులు వాళ్ళు ఒకే తల్లి బిడ్డల్లాగా ఉన్నారు ఐదుగురు. అందుకనే వాళ్ళు 100 మందిని కూడా జయించారు, ఎన్ని దుర్మార్గాలన్నా తట్టుకున్నారు. ముగ్గురు తల్లుల బిడ్డలైనా కూడా రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు వారు నలుగురు కూడా ధర్మం కోసం వాళ్ళు నిలబడి వాళ్ళు అలా చరిత్రలో అలా నిలిచిపోయారు అనేటువంటిది ప్రధానంగా మనకి భారతీయ ఈ ఇతిహాసాలు చెబుతున్నవి. ఈ కథలన్నీ చెప్పి అద్భుతం అని జేజేలు పలికించుకున్నటువంటి ఉషశ్రీ గారి కుటుంబం ఏమిటి అని ఎవరు అనకుండా ఉషశ్రీ గారి కుటుంబంలాగా ఉండాలి. కుమారులైనా ఉన్నా లేకపోయినా కుమార్తెలైనా సరే దానికోసం అలా దృఢంగా నిలబడి ఆ తండ్రి గారి రుణం తీర్చుకోవాలి, పితృ రుణం తీర్చుకోవాలి, ఋషి రుణం తీర్చుకోవాలి, తద్వారా దేవ రుణం తీర్చుకోవాలి అని వారు అలా నిలబడ్డారు. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తరువాత ఈ రోజున ఈ పురస్కారం అందుకున్నటువంటి మహాదేవమణి గారు, ఈయన ఇవాళ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహాపండితుల్లో అగ్రేసరులు. ఏ శబ్దమైనా సరే పొరపాటున ఒక కవి ప్రయోగిస్తే పద్యంలో అది వ్యాకరణపరంగా అది తప్పైనా అసాధువైనా అలంకారికంగా దానిలో ఎన్నో దోషాలున్నా ఆ పద్యం ఈయన దగ్గరికి తీసుకొస్తే ఒక చిన్న మార్పుతో దానికి ఒక కొమ్మో ఒక పొల్లో ఒక ఒత్తో ఏదో పెడతాడు అంతే ఆయన. అది కూడా గణమేమి ఇబ్బందిగా ఉండదు. ఆ గణం అనుకూలంగా ఉండేటట్టుగా చేసి ఒక పరమాద్భుతమైనటువంటి ఆలోచన, ఒక గొప్ప భావం దాన్ని అందిస్తాడు ఆయన. ఈ మహానుభావుడు ఋషికక్షలోకి చేరుకున్నటువంటి వాడు, మనందరి అదృష్టం.
ఇటువంటి వ్యక్తులు మన మధ్యన ఉండటం ఎలాంటిదంటే ఋషులు మనతో పాటు ఉన్నట్టు. ధూళిపాళ మహాదేవమణి గారు అంటే ఆయన ఋషి, శబ్ద పరబ్రహ్మాన్ని సాక్షాత్కారం చేసుకున్నటువంటి మహానుభావుడు. ఈయన గురించి నేను సుమారుగా ఒక 16, 18 ఏళ్ళు అయిందండి. మీ 18 ఏళ్ల కిందట ఆయన పరమాద్భుతంగా ఎంతోమంది రాశారు కనకధారా స్తవానికి వ్యాఖ్యలు, వీరు రాశారు. చాలా అద్భుతంగా ఉంటుంది అది. ఆ సందర్భంగా ఆ పుస్తకావిష్కరణకు నన్ను పిలిచారు. నేనే ఆవిష్కరణ చేశానేమో, నన్ను పిలిచారు రాజమండ్రిలో. ఆ సందర్భంలో నేను ఈయన మీద చెప్పిన పద్యం, అత్యంతాద్భుత పాండితీ నిధివి సువ్యాఖ్యాన శాస్త్రాంబుధి ప్రత్యక్షంబగు నీకు నిత్యమును శబ్ద బ్రహ్మ రూపంబు, ప్రత్యక్షంబగు నీకు నిత్యమును శబ్ద బ్రహ్మ రూపంబు, సాహిత్యాకాశ సుధీ సుధాకర పదం వేదైన సాధౌనుగా. ఎటువంటి పదం ప్రయోగించినా సరే అసాధువు, దాన్ని సాధువు చేసేస్తావు. సాహిత్యాకాశ సుధీ సుధాకర పదం వేదైన సాధౌనుగా, సత్యారాధక సత్యబోధక సభా సంచాలక సాత్విక. పరమ సత్వగుణంతో తన దగ్గర ఉన్నటువంటి పిల్లల్ని చూసి వారిలో ఉండేటువంటి కవితావేశాన్ని భావుకతని చూసి వారికి పరమాద్భుతమైనటువంటి భాషా జ్ఞానాన్ని కలిగించి ఏ విధంగా చదివితే, ఏ పుస్తకాలు చదివితే ఇంకా వాళ్ళకి మంచి పటిష్టమైనటువంటి పాండిత్యము భాష కలుగుతాయో సూచించి అలా చదివించి తాను దగ్గర ఉండి 10 మందిని అష్టావధానులు శతావధానులు చేశారనంటే, నలుగురిని శతావధానులుగా ఆరుగురిని అష్టావధానులుగా మలిచారంటే ఇది అసాధ్యమైన విషయం. ఏ విశ్వవిద్యాలయం కూడా భారతదేశంలో చెయ్యని పని, చెయ్యని పని, చెయ్యలేని పని. విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్లు ఎవరన్నా చేయగలరా అని కూడా నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. అది పదవులతో రాదు, హృదయంలో తపన కావాలి. ఆ అవతల ఉన్న శిష్యుడిలో ఉన్నటువంటి ఆ తళుకు తెలియాలి. వాడిలో ఉండేటువంటి ఆ ఉరకలెత్తుతున్నటువంటి ఉత్సాహము, భాషా జ్ఞానము చూసి వీడి పద్యం రాసే శక్తి ఉంటుంది. ఈ పద్యం రాసేవాడితో అవధానం చేయించవచ్చు అని తనకి అనిపించి వాణ్ణి తను మలిచినట్టే, ఒక శిలని శిల్పం చేసినట్టే అష్టావధాన్ని ఎవరూ చేయలేరు. ఎవరు కూడా పద్యం రాయించడం అనేది సాధ్యం కాదు అసలు ఎవరికి కూడా. గొప్ప గొప్ప కవిత్వం రాసిన వాళ్ళు ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో, గొప్ప కవిత్వం రాసిన వాళ్ళు ఉన్నారు. పద్యం రాయడానికి తలకిందులు అయిపోయారు, వాళ్ళ వల్ల కాలేదు. కొన్ని పద్యాలు రాసినా కూడా తర్వాత కొనసాగించలేక దండం పెట్టి వాళ్ళు గేయాల్లోనూ మాత్రా ఛందస్సుల్లోనే వాళ్ళు పరిమితం అయిపోయారు. వాళ్ళ వల్ల కాదది. ఎందుకంటే పద్యం అతీంద్రియమైనటువంటి శక్తి ఇది.
మాట్లాడుతూనే ఉంటాడు, దృశ్యాన్ని చూస్తూనే ఉంటాడు, కానీ వాడి ఆలోచన అపరిచితుడు అని మనకు ఒక సినిమా వచ్చింది. వాడు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాడు, కానీ వీడు మారకూడదు. చూడండి, వాడిలో మూడు క్యారెక్టర్లు, మూడు పాత్రలను చూపించి అత్యద్భుతమైనటువంటి ఒక రసావిష్కారం చేశాడు మనకి ఆ సినిమాలో. కానీ ఇక్కడ ఎన్ని పాత్రల్లోకే వెళ్ళిపోతూ ఉంటాడు పండితుడు, కవి. కానీ తను ఎక్కడా కూడా ఆ ఎమోషన్ అనేటువంటిది, ఆ బీభత్సమైనటువంటి రసం కానీ రౌద్ర రసం కానీ ముఖంలో ఉండదు. ప్రసన్నంగా ఉంటూనే ఏ రసం అడిగినా సరే దానికి తగినట్టుగా చెప్పాలి. దానికి తగినట్టుగా చెప్పి ఆ రసోత్పత్తి చేసి, ఆ రస సృష్టి చేసి ఆ రసానుభూతిని వాడికి కలిగించాలి. తను ప్రసన్నంగా ఉండాలి. ఇది మహాయోగ సాధన. ఇది అది తాను చేయటం సరే, వీడు చేయగలడని గ్రహించి వాడిని ఆ స్థాయికి తీసుకురావటం, వాడు కూడా గురువు అనేవాడు ఎవడన్నా అటువంటి వాడు కదండి గురువు. గురువు అంటే ఏమిటి? ఈ మహాత్ముడికి పాదాలకు నమస్కారం చేస్తున్నాను నేను. నాకు ఎన్నో పనులున్నా కూడా ఇటువంటి వారికి సత్కారం జరుగుతున్నది. అందులో మహనీయులు ఉషశ్రీ గారి పేరిట వచ్చేటువంటి పురస్కారం అని కొద్దిగా నేను ఆలస్యంగా వస్తానండి అని చెప్పే నేను వచ్చాను. మహానుభావుడైన ధీనిధి ధూళిపాళ మహదే ధీనిధి ధూళిపాళ శివదేవమణి ద్యుమణి బుధాగ్రణి శ్రీనిధి తెచ్చి ఇచ్చితివి చేతికి జాతికి సత్యనిష్టతో. ఒక సత్యనిష్టతో ఆ కనకధారాస్తవాన్ని తరచి తరచి ప్రతి అక్షరాన్ని కూడా చూసి విశేషమైనటువంటి ఆ అమ్మవారి యొక్క విభూతులన్నింటినీ కూడా రసావిష్కారం చేసి మనకు అందించినటువంటి వాడైన శ్రీనిధి తెచ్చి ఇచ్చితివి చేతికి జాతికి సత్యనిష్టతో నీ నవదృక్పథాల రమణీయ వచస్సుల వ్యాఖ్యలెల్లా ఇంద్వానన రత్నహారములు భక్తులకెల్ల వరాల వెల్లువల్. 10 మందికి అవధానపు మధురాన్నపు భిక్షనొసగి మంత్రాక్షరుడై. ఎవరన్నా భిక్ష పెట్టాడండి మా గురువుగారు అని చెప్పుకుంటారు. ఈయన అన్నం భిక్ష పెట్టలేదండి, మధురాన్న భిక్ష పెట్టాడు. అన్నపూర్ణాదేవి వండినటువంటి ఆ పాత్రలు తను తీసుకుని దాన్ని, ఆ పాత్రని సరస్వతీదేవికి అలా చూపించి నైవేద్యం చేసి ఆ మధురమైనటువంటి ఆ అన్నపూర్ణాదేవి వండిన మధురాన్న పాయసాన్ని సరస్వతీదేవికి నివేదన చేసి ఆ పిల్లల్ని పిలిచి పెట్టాడు ఆయన. 10 మందికి అవధానపు మధురాన్నపు భిక్షనొసగి మంత్రాక్షరుడై పదనిధి అయి బుధ విధి అయి, విధి అంటే బ్రహ్మ, బుధులకు బ్రహ్మ అయిన పదనిధి అయి బుధ విధి అయి సుధలు కురియు సదమల గురు శుభకాంక్షలివే. సమయం ఉంటే ఒకే ఒక నిమిషం చెప్తాను ఈయన గొప్పతనం. నాగఫణి శర్మ గారి సహస్రావధానం జరుగుతుంది. నేను కూడా ఆ రోజున సభలో ఉన్న పృచ్ఛకుడిని. ఈయనున్నారు, ఈయన సంచాలకుడు. ఎంతమందికి సంచాలకుడుగా ఎంత కాపు కాసినటువంటి వాడండి మామూలు. ఎంత ఎంత
దానికే అంత కాపు వచ్చింది.
అవునవునండి, మొత్తం ఏమండి ఆయనకి నిర్మ, చంద్రిక, రిన్ను, లిరిల్లు ఇట్లా 4 సబ్బుల పేర్లు ఇచ్చి మీరు అద్వైతం గురించి చెప్పండి అని అడిగాడండి. 4 ఇచ్చినవి అవేమో సబ్బుల పేర్లు, అద్వైతం గురించి చెప్పమని ఆయన చెప్పించాడు. ఆయన అసలు ఆయన అఖండుడు కదా, అసలు ఆయన ఏది వదలడు. అసలు ఆయన అసలు ముందు తర్వాత సంగతి తర్వాత ముందు పనేస్తాడు. తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎవరికి తెలుసు? 1000 మంది ఉంటే 999 మందికి తెలియదు, ఎవడో ఒకడికి తెలుస్తుంది. జాతి ఎలా ఉన్నదో మీకు తెలుసు కదా, భాష విషయం చెప్పండి. మనన్న సహృదయంతో రసహృదయంతో బాగుందనుకోవటం తప్ప బాగుంది బాగుందంటే కామమ్మ మొగుడంటే కామోస్ అనుకున్నట్టుగా ఎవరికి తెలుసు అసలు? కోవేత్తి కవితాతత్వం శివో జానాతి వానవా అని ఆనాడే అన్నారు. అది ఇవాళ అది నిజం, మరీ నిజం. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ఆయన పట్టుకుని నిర్మాధ్వం అని ప్రయోగించాడు ఆయన. నిర్మాకి నిర్మాధ్వం అని, దానికి అద్వైతం అని ఎట్లా అంటారు అని అడిగాడు మరి పండితుడు, ఆయన మహానుభావుడు. మరి అప్పుడు ఈయన ఆలోచిస్తున్నారు నాగఫణి శర్మ గారు, మరి ఈ పద్యాలు చెప్పి ధారణ చెప్పి ఇవన్నీ చేస్తూ మరి చెప్పాలి కదా గబుక్కున, నిర్మాధ్వం అంటే అద్వైతం ఎట్లా అవుతుంది అని. నిర్మా అధ్వము అనేసి, నిర్మా అంటే అది తెల్లని తెలుపు కదా, తెల్లగా ఉతికేస్తుంది బట్టలు, అందుకని తెల్లని మార్గం అని అన్నాను అన్నారు ఆయన. నిర్మా అంటే తెల్లని అని అర్థం ఉందా మరి సంస్కృతంలో లేదు కదా అన్నాడు ఆయన. మరి చెప్పాలిగా. ఈయన అన్నారు, లేదండి నాగఫణి శర్మ గారిని అమ్మవారు పలికిచ్చింది, అది అద్భుతమైనటువంటి ప్రయోగం, అది నిర్మాధ్వం. మాధ్వము అంటే మధ్వ మతానికి తద్ధితం, అది మధ్వము కానిది నిర్మాధ్వం, మధ్వం కానిది అద్వైతమే, కనుక అది అద్వైత మార్గమే అని అన్నాడు. ఆ స్ఫురణ ఏ శబ్దమైనా ఏ అక్షరమైనా సరే దాంట్లో ఉండేటువంటి ఆ రసాన్ని దర్శించటము, దాన్ని వెలికి తీసి చక్కని వ్యాఖ్యానంతో చెప్పటము, శబ్దాన్ని శుద్ధి చేసి ఆ పద్యాన్ని చాలా అద్భుతమైనటువంటి పద్యంగా నిలబెట్టడం, ఇవన్నీ కూడా మహాపండితులు, మహానుభావులు, ఋషికక్షలోకి చేరిన వెళ్ళిన వాళ్ళు అలా చేయగలుగుతారు. అలా మన మధ్యన ఉన్నటువంటి ఒక శబ్ద ఋషి ఆ మహానుభావుడికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఉషశ్రీ గారి లాంటి నియమబద్ధత, రామాయణ భారతాల్ని ఈ జాతి కుటుంబ జీవనం కోసం అద్భుతంగా ఆయన వ్యాఖ్యానం చేసి, ప్రవచనం చేసి ఈ జాతిని ఉర్రూతలూపి తనదైన ముద్రని ఈనాటికి కూడా ఆ రామాయణ భారతాల మీద వేసుకున్నటువంటి మహానుభావుడు. ఆయన పురస్కారం ఇటువంటి మహానుభావుడికి రావటం అది సమంజసం. ఈ సభకి నేను రావటం నిజంగా నా సమయం అంతా కూడా ధన్యమైందనిగా భావిస్తున్నాను. నన్ను ఆహ్వానించినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగు, జై జై తెలుగు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.